3 రోజుల నుంచి అయితే పిల్లలు అస్సలు నిద్రపోవట్లేదు, మాకైతే నరకం చూపిస్తున్నారు.
నీకేమో కానీ నాకైతే నిజంగానే నరకం. వాళ్ళు నిద్రపోరు, నన్ను నిద్రపోనీరు. ఒక్క నిమిషం కూడా అసలు కళ్ళు మూసుకునే కూడా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సమ్మర్ కాబట్టి పిల్లలకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కృష్ణ, నువ్వు వీడియోలు తీయడం మాత్రం మానేసి ముందుగా మేము చెప్పినట్టుగా ఏదైనా కూలర్ కానీ ఒక టేబుల్ ఫ్యాన్ కానీ ఏసీ కానీ తీసుకోండి అని అన్నారు చాలా రోజుల నుంచి. కాకపోతే అది తీసుకోవడానికి మనకు ఏది బెస్టో ఏది బాగుంటుందో కొందరు ఏమంటున్నారంటే ఏసీ తీసుకుందామని చాలా ప్రయత్నించినాము. అప్పుడు ఏం చెప్పినారంటే నాన్ ఇన్వర్టర్ అంట, ఇన్వర్టర్ అంట, కొన్నేమో సర్వీసింగ్ చేయడానికి ఒక 3-4 డేస్ అవుతుంది, రిపేర్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పినారు. అదంతా కాకుండా చిన్నన్న ఒక మంచి వ్యక్తిని కనుక్కొని నిన్న రాత్రి అయితే ఎక్కడుంది ఇది? ఏంది అంత చిన్నగా కనిపిస్తుంది కెమెరాలో?
ఏసీ తెచ్చి పెట్టాము.
ఏసీ తెచ్చి పెట్టాము, కనిపిస్తుంది కదా. ఒకసారి అక్కడికి లతమ్మ దగ్గరికి పోతా. మరి చిన్నగా కనిపిస్తుంది ఏంది వీడియోలో? పెద్దది కదా ఏసీ. అదిగోండి ఏసీ అయితే తెచ్చిపెట్టినాం అనమాట. కాకపోతే వాటి బటన్లు ఎట్లా నొక్కాలో ఏందో మాకైతే మొత్తం అర్థమైతలేదు కాబట్టి కొంచెం గ్యాంబ్లింగ్ గ్యాంబ్లింగే జరుగుతుందనమాట. అది ఒకసారి బస్సు మని గాలి వస్తుంది, ఒకసారి ఏమో ఉరువు గాలి వస్తలేదు, ఒకసారి పైకి ఇటు నొక్కితే అటు గాలి పోతుంది, అటు నొక్కితే ఇటు గాలి పోతుంది. కొంచెం అది కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ ఉంది. ఆ ఏసీ బిగించిన వాళ్ళేమో తీసుకొచ్చి అయితే బిగించినారు. బిగించినప్పుడు అయితే మనకు చెప్పిపోయినారు. టీవీ రిమోట్ లాగా మనకు ప్రాక్టీస్ చేసే వరకు చాలా టైం పడుతుంది కదా. నాకు చిన్నన్నకు లతమ్మకైతే చెప్పిపోయినారనమాట. అందరం మర్చిపోయినాం, ఇది నొక్కు ఇది నొక్కు అంటున్నాం అనమాట. ఒకసారి రిమోట్ ఇచ్చినా
టీవీ రిమోట్ మీద నెంబర్లు ఉంటాయి, దీని మీద నెంబర్లు ఏం లేవు.
దీని మీద ఇది పర్సన్ పర్సన్గా ఉంది. ఇక చూడండి ఏంది ఇది ఏం కనిపించదు మాకు. దీని మీద కూడా ఏ పేర్లు మనకు సరిగ్గా తెలియదు, అబద్ధం ఎందుకు చెప్పాలా. ఆడైతే ఉంది. కంపెనీ మాత్రం మనది ఒనిడా అనమాట.
ఒనిడా కంపెనీ.
5 years అయితే వారంటీ. ఎంత పడింది చిన్న?
40,000 పడింది.
40,000 పడింది అనమాట. అంటే వాళ్ళు బిగించింది, దానికి స్టాండ్ అంటే Service free.
Service free.
ఇంకొకటి కూడా డబ్బా ఏదేదో ఇచ్చినారు పెద్దది, ఇంట్లోంచి వేడిగాలి పోయేదో మరి ఏందో కానీ. ఇగో ఇదైతే ఒక డబ్బా కూడా పెట్టినారు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డబ్బా అనమాట. ఇంట్లోకి ఇట్లా బొక్క కొట్టినారనమాట. ఇట్లా బొక్క కొట్టి ఇక్కడ పెట్టినారు. ఆ స్టాండుకు ఆ వైరుకు అదంతా మాకంతా పైపు చాలా ఎక్కువ పడింది అనమాట. అంటే ఏమంటారంటే వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ పడింది కదా చిన్న, అది లెంత్ అంత రాలేదనమాట.
అవును.
ఎందుకంటే ఇంట్లో ఈడు ఉంది కదా, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే అంత లెంత్ సరిపోలేదు కాబట్టి ఎక్స్ట్రా కూడా తీసుకున్నాం అనమాట. దానివల్ల కొంచెం డబ్బులు ఎక్స్ట్రా పడ్డాయి. దానివల్ల 40,000 అయితే పడింది అనమాట.
మీరు చెప్పినట్టుగా అయితే ఇంట్లోకి అయితే ఏసీ అయితే తెచ్చి పెట్టినాము. చాలా అంటే చాలా హ్యాపీ. కాకపోతే ఏసీ ఎట్లా వాడాలో మాత్రం తెలియట్లేదు. ఒక్కోసారి బై మిస్టేక్లో ఏదన్నా నొక్కితే చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం నిజంగా తెలియదు, మరి ఇది తెలిసి కూడా తెలియలేదు అన్నట్టుగా యాక్షన్ చేస్తున్నారే అనుకునే వాళ్ళు అనుకుంటారు. కొంచెం తెలిసిన వాళ్ళైతే చెప్పండి. ఈడ ఉండడమేమో ఇది తీయబ్బా, ఇది ఒకసారి తీయి. మేము కవర్ కానీ అట్లే పెట్టినాం అనమాట. ఎందుకంటే ఆన్ చేసేది మాత్రము ఒకటి ఎల్లో కలర్ ఉంది కదా, లైట్ ఎల్లో అండ్ గ్రీన్ ఉంది కదా.
గ్రీన్ ఉంది.
ఇగో ఇట్లున్నాయి, కొన్ని ఉన్నాయి. ఫ్యాన్ ఒక్కటి అర్థమైంది మాకు. ఇగో ఇట్లున్నాయి, కొన్ని బటన్స్ ఉన్నాయి ఇక్కడ. 30లో ఉందన్నమాట. ఇప్పుడు 30లో ఉంది. టెంపరేచర్ 30 అని పెట్టినాడు అనమాట. అది అంతలోనే ఉంచినాం, ఎందుకంటే చిన్న చిన్న బేబీస్ ఉన్నారు కాబట్టి మరీ టెంపరేచర్ ఎక్కువలో ఉండొద్దు అన్నారు కాబట్టి 30 టెంపరేచర్లో ఉంది. ఇంకొకటి ఏంటంటే పైన ఫ్యాన్ మాత్రం ఇట్లా ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. మాకు తెలియకుండా డోర్ వేసి ఫ్యాన్ వేసినాం అనమాట ఒక రోజంతా. కాకపోతే ఇది ఎట్లా వాడాలో మాత్రం తెలియలేదు. కాకపోతే హ్యాపీగానైతే బేబీస్ అయితే బాగా నిద్రపోతున్నారు.
ఒకటి క్లాస్.
వాళ్ళు పెట్టించిన టెంపరేచర్లోనే ఆన్ చేస్తున్నాం, ఆఫ్ చేస్తున్నాం. బై మిస్టేక్లో నొక్కినప్పుడు మాత్రం గస్సుమని సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ. చూసినారు కదా, అక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఎదురు గోడకు పెడదామని అనుకున్నాము, అక్కడ వద్దన్నారనమాట. ఎందుకంటే ఇక్కడ పెడితే మళ్ళా ఆ మూలకు తీసుకుపోయి పెట్టాలి, బయట ఆ మూలకు తీసుకుపోయి బయట దాన్ని ఏమంటే పెద్ద పెట్టి ఉంది కదా, పెట్టేది, అది పెట్టిన ఏమంటారు సినిమాయ, అవుట్డోర్ పెట్టి ఉంది కదా, ఆ పెట్టి మళ్ళీ దూరం పోవాల్సి వస్తుంది.
అవుట్డోర్.
దానికి ఇంకా పైపు కావాలా, ఆ పైపు కనిపిస్తుంది, ఆ పైపు వైరు ఆ బాక్స్ అంతా మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుందని ఈడ ఇంటి ముందరని ముందైతే అనుకున్నాం అనమాట ఎంట్రన్స్లో. మళ్ళీ ఇక్కడ వద్దనుకొని ఈ మూలకైతే కొట్టించినాము. ఈడ కొట్టించినా కూడా పైపు మాత్రం ఎక్కువనే పడింది అనమాట. మళ్ళీ ఈ పైపుకు కూడా వాటర్ పోయేది ఉంది కదా, వాటర్ పోయేది కూడా నార్మల్గానే ఉంది. అంటే కొద్దిగా ఒక తోకలాగా వచ్చింది అనమాట, ఒక చిన్న తోక వచ్చింది. దానికి ఏం చేసినామంటే ఇక్కడ ఒక చిన్న తోకలాగా వచ్చింది కాబట్టి బయటికి పైపు పెట్టి అట్లా అని వాటర్ వదిలినాం అనమాట. ఇంటి బయట పోస్తుంది ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అట్లా అన్నీ సర్దుకునేసరికి చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది మనకు. అది ఎక్స్టెన్షన్ పైపు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే అది లేదులేమ్మా అది అంతే వస్తుందని చెప్పినారనమాట.
లేదులే.
ఎందుకంటే నీళ్లు చుక్క పడేది మరీ గుమ్మం దగ్గరనే పడుతున్నాయి అనమాట. అందుకోసమనే మేము కొంచెం పెద్ద పైపు కావాలంటే లేదు. అమ్మా అమ్మా ఓం తల్లి లేదులేమ్మా చిన్నదే వస్తుంది ఇంతదే వస్తుంది బ్రో అని చెప్పినారు వాళ్ళు.
ఓ ఓ ఓ ఓ ఓ.
ఇక మనం ఏం చేస్తాం, అందుకే కరెంటు పైపు కొనుక్కొచ్చి దానికి తొడిగి బయటికి జాయింట్ చేసి అయితే పెట్టినామన్నమాట. హ్యాపీ అయితే హ్యాపీ, దాని గురించి ఇంకా తెలియలేదు, తెలుసుకునే వరకు టైం పడుతుంది. దేని గురించి అయినా తెలియాలంటే మనం దాని గురించి శోధించాలి కాబట్టి మాకు ఏడ శోధించాలో తెలియలేదు కాబట్టి ఈడ మన సందులో ఎవరికున్నదో బేస్ ఎవరికి లేదు కదా, ఎవరికి లేదు.
ఎవరికి లేదు.
ఎవరిని పోయి అడిగినా ఏమంటారు అని ఉంది కాబట్టి
ఏసీ తెలవని వాళ్ళు
ఏసీ తెలియని వాళ్ళు ఏసీ ఎందుకు తెచ్చుకున్నారని ఖచ్చితంగా అంటారు. అది కూడా తప్పు, కరెక్టే. మళ్ళీ మా పరువు మేమే తీసుకున్నట్టు ఉంటుంది. 4 రోజులు తిక్క తిక్క బటన్లు నొక్కితే ఐదో రోజు సెట్ అయిపోతుందని ఏసీ అయితే ప్రజెంట్ అయితే నడిపిస్తామన్నమాట.
ఎండకు పిల్లలు మాత్రం 3 రోజులు నిద్రపోలేదు.
అబ్బా, 3 రోజులు నిద్రపోలేదు, నరకం చూసినాము, చాలా ఇబ్బంది పడ్డాము.
నైట్ అంతా.
కూలర్ పెడితే కూడా బాగా అది స్పీడ్ గాలి కదా, అది వద్దని చెప్పారనమాట.
కూలర్ గాలి ఉరువు తగలద్దంట పిల్లలకి.
ఎందుకంటే అది చాలా స్పీడ్గా వస్తుంది. ఫ్యాన్ గాలి నార్మల్ పెట్టండి, హైలో పెట్టద్దు అన్నారు. దానికంటే ఇక మీరు అందరూ ఏసీ ఏసీ అన్నారు కాబట్టి ఏసీ అయితే తీసుకున్నాము. 40,000 అయితే పడింది అనమాట. ఓనీడా 5 years warranty అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక కవర్లో పెట్టేసినాం అప్పుడే. ఇట్లా జాగ్రత్త అయితే జాగ్రత్త చేస్తున్నాము. ఇంకో జాగ్రత్త అయితే జాగ్రత్త చేస్తున్నాం కానీ దాన్ని ఎట్లా నొక్కాలో ఏమో మాకైతే తెలుస్తలేదు అనమాట. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చి ఒకరోజు అంతా వీడియో తీసుకోవాలి కదా చిన్న, ఏం బటన్లు నొక్కుతాను ఏందని వీడియో తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కొద్ది రోజులు పడుతుంది కదా, ఒక ఎంత కాదన్నా ఒక 4-5 డేస్ అయినా పడుతుంది కదా చిన్న, మనకు దీని గురించి అర్థమవుతుంది.
అడిగే కనుక్కుందాంలే.
ఏసీ పెట్టిన తర్వాత నేనైతే ప్రామిస్గా చెప్తున్నా, మంచిగా నిద్రపోతున్నారు అనమాట. ఆ చలి ఎక్కువైతే వాళ్ళే <laughs> అంటున్నారు, ఆపేస్తున్నాం మేము అదనమాట. టెంపరేచర్ కూడా చాలా తక్కువలో పెడుతున్నాము. అది 30 మినిమం హై అంటే 30 కదా, ఆ 30లో ఉందన్నమాట. ఏమన్నా ఎక్కువ సోది చెప్తే మాత్రం క్షమించండి.
పెద్ద పాపకు చలి ఎక్కువైతే అని ముక్కుతాది, ఉడక ఎక్కువైతే ఏడుస్తుంది.
ముక్కుతుంది అనమాట. అది ఏసీ బంద్ చేస్తే
ఆ పాప దెబ్బ తట్టుకోలేకనే తెచ్చింది. చిన్న పాప అడ్జస్ట్ చేసుకొని పడుకుంటుంది.
మాకైతే అంత ఐడియా లేదు, ఏసీ తీసుకోవాలని ఐడియా లేదు. కూలరే అని ఉండే, కాకపోతే సన్నది కూలరు వాటర్ లేకుండా కూలింగ్ వచ్చేదని ఇంటర్నెట్లో బాగా ఎత్తినాం అనమాట. అంటే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో. కాకపోతే దాని కింద రివ్యూలు మాత్రము ఏం సరిగ్గా లేవు. మళ్ళీ బ్యాడ్ అని ఉంది.
బ్యాడ్ అనింది.
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సరిగ్గా పని చేయకపోతే డబ్బులు వేస్ట్, మనకు టైం వేస్ట్ కాబట్టి ఇక అది తీసుకోలేదు. ఏసీ ఏసీ అంటున్నారు కాబట్టి మనకు కూడా వాళ్ళ పుణ్యమాని నేను కూడా ఏసీలో ఉండడానికి అంత అదృష్టం వస్తుందని నేను
పిల్లల పుణ్యమాన.
ఏసీ అయితే తీసుకున్నాం. మాకైతే చాలా సంతోషంగా ఉంది. వాడమైతే ఇక నేర్చుకుంటాము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీరు చెప్పడం వల్లనే ఏసీ తీసుకున్నాం మా పిల్లల కోసం అనమాట. ఇక్కడైతే పెద్ద పాప అయితే మంచం మీద ఉంది, చిన్న పాప అయితే
రోజు అయితే పెద్ద పాప ఉయ్యల్లో ఉండేది, చిన్న పాప మంచం మీద ఉండేది. ఇప్పుడు రివర్స్లో ఉన్నారు, చిన్న పాప ఉయ్యల్లో ఉంది, పెద్ద పాప మంచం మీద ఉంది.
ఈరోజు రివర్స్. చాలామంది ఏమంటున్నారంటే ట్విన్స్ కాబట్టి ఒకే చోట ఉండాలి వాళ్ళు, ఇట్లా దూరం చేయొద్దని అంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఊయలు లేకపోతే మాత్రం అస్సలు పడుకోవట్లేదు. ఊయలు తీసుకుందామని అనుకుంటే బారసాల చేసినప్పుడు మాత్రమే ఊయళ్ళు తీసుకోవాలి, మనం ఊయల్లో వేసేటప్పుడు అని చిన్న అన్నాడు కాబట్టి ఊయళ్ళు తీసుకోవడం అయితే పోస్ట్ పోన్ అయితే జరిగిందనమాట. దానికోసమే నిన్న నేమ్స్ కోసం కూడా గొడవ జరిగింది, అది మీరు కూడా చూసినారు కాబట్టి నేమ్స్ డిక్లేర్ అయిన తర్వాత బారసాల చేయాలని అంటున్నారు కాబట్టి బారసాల అప్పుడు ఊయళ్ళు తీసుకోవాలి కదా, అదనమాట.
ఉయ్యల్లో తీసుకున్నాం.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో ఏసీ వచ్చిందో ఏసీ వచ్చిందో ఏసీ వచ్చిందో ఓచ్ ఓచ్ ఓచ్. చిన్నన్న ఏసీ తెచ్చినందుకైతే చిన్నన్నకైతే చాలా thanks నేను. ఎందుకనంటే నేను బాగా హ్యాపీగా ఉండాలి, పిల్లలు బాగా హ్యాపీగా ఉండాలని మా అన్న చెప్తా ఉంటాడు. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ఈ వీడియోలో అన్న పెళ్ళి అప్డేట్ అయితే ఏమైందో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాం, అంతే కదా?
అంతే.
చిన్నన్న పెళ్ళి ముచ్చట నెక్స్ట్ వీడియోలో చెప్తాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడాలి, మీకే విషయం అంతా అర్థమవుతుంది అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మీరు చెప్పినట్టుగా అయితే మా ఇంట్లోకి అయితే ఏసీ తెచ్చి పెట్టుకున్నాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మరి ఉంటాం, బాయ్. ఏం చేస్తున్నావు అబ్బా?
బ్రెడ్.
బ్రెడ్ తిను తిను.